హాయ్ అండి, welcome to my channel. ఒక సిగరెట్టు ఎన్ని పనులు చేస్తుందా అని ఇంతవరకు మీకు ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది. ఒక్క సిగరెట్తో ఎన్ని పనులు చేయొచ్చో మన ఇంట్లోనే అండి. అసలు ఎంతో ఖర్చు అవుద్ది అలాంటి పనులు కూడా. ఒక్క సిగరెట్ ఖర్చు ఎంత ఉంటుందో నాకు తెలియదు, కానీ ఒక్క సిగరెట్తో, ప్యాకెట్ కాదండి, ఒక్క సిగరెట్తో ఇన్ని పనులు చేసుకోవచ్చు. నిజంగా మీకు నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వెల్లుల్లిపాయలు ఒక నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఒక చిన్న జార్లో వేసుకోండి. మనం ఏదైతే వాడతామో బట్టలు ఉతుక్కోవడం కోసం లిక్విడ్, అంటే సబ్బు వేయకుండా లిక్విడ్ మాత్రం వేసుకోవాలండి. దీనికి నేను వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంది కదా, అది వేస్తున్నాను. కొద్దిగా, ఎక్కువ కాదు, ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది ఎల్లుల్లిపాయల్లోనే. ఆ తర్వాత వాటర్ వేసుకోండి. వాటర్ సగం వరకు వేసుకోండి. చిన్న జారు, ఇది పెద్దది కాదు, సగం వేసుకోండి. వేసుకొని బాగా కలిపిన తర్వాత ఒక రెండు గంటల వరకు అలానే వదిలేసేయండి. ఆ వెల్లుల్లిపాయలు అందులో బాగా నానాలి. నానుతాయి. ఒక రెండు గంటల తర్వాత స్ప్రే బాటిల్లో మీరు వడపోసేసుకోండి. చాలా బాగా ఇది ఉపయోగపడుతుందండి కాక్రోచులకి. బొద్దింకలు కాదు, చీమలు కాదు, అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఇది స్టోర్ కూడా చేసుకోవచ్చు, నిల్వ కూడా ఉంటుంది. ఎక్కడైతే మీకు ఇబ్బందిగా అనిపిస్తుందో, కాక్రోచులు ఉన్నాయో అక్కడ మీరు స్ప్రే చేసేసుకోండి. చేసేసుకుంటే మీకు కాక్రోచులు అనేది ఈ వెల్లుల్లిపాయ సర్ఫ్ కలిసిన ఈ స్మెల్కి, అంటే లిక్విడ్ కలిసిన ఈ స్మెల్కి అవి మన ఇంట్లో ఉండవండి, చచ్చిపోవు కానీ పారిపోతాయి. ఆ ఏరియాకైతే మాత్రం రావు. మనం ఎక్కడైతే స్ప్రే చేసుకున్నామో ఆ ఏరియాకైతే ఇవి అసలు రానే రావు. మీకు ఈ టిప్ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను కొట్టి కూడా చూపిస్తాను. మాకైతే ఎక్కువ ఈ స్టవ్ వెనక వస్తూ ఉంటాయి, అంటే ఎవరికైనా స్టవ్ వెనకే వస్తూ ఉంటాయి. ఆ భాగంలో నేనైతే కొట్టాను. మీకు ఇందులో ఈ వీడియోలో కాక్రోచ్ చనిపోయింది కూడా మీకు చూపిస్తాను లైవ్లోనే, కావాలంటే చూడండి. చీమలు కూడా చూపిస్తాను. ఎందుకంటే నేను చేసిన వీడియో అందరికీ ఉపయోగపడాలి, టైము వేస్ట్ అవ్వకూడదు, మీకు మనీ కూడా వేస్ట్ అవ్వకూడదు, అందుకోసమని చెప్తున్నాను. నేను ఎలా స్ప్రే చేసేసుకున్నాను, ఇది నైట్ చేసుకోవాలి ఈ పని. ఓకే అండి, మీకు నచ్చితే తప్పకుండా ఇది ట్రై చేయండి. ఇంకో టిప్లోకి వెళ్ళిపోదామండి. ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని నీళ్ళు ఒక గిన్నెకి, అంటే చిన్నదే, దానికి ఒక సగం తీసుకోండి. ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని అందులో వేసుకోండి. తర్వాత వేసుకోవాల్సింది సాల్ట్. ఇప్పుడు నేను వేసానండి సాల్ట్. తర్వాత ఈనో ప్యాకెట్ మన ఇంట్లో ఉంటుంది కదా, ఒక ప్యాకెట్ మొత్తం వేసేసేయండి. ఈనో వేయంగానే పొంగుద్ది, కాసేపు ఆగితే నురగంతా పోయిద్దండి, ఏం పర్వాలేదు. ఆ తర్వాత మన విజిల్స్ ఉంటాయి చూసారా, ఆ విజిల్స్ ఉంటాయి, ఎన్ని విజిల్స్ ఉంటే అన్నీ అందులో వేసేసేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నిర్లక్ష్యం చేస్తాము మనకి. అదేంటంటే గ్యాస్ మీద పెట్టంగానే కుక్కర్ పేలడం అవి జరుగుతూ ఉంటాయి. అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. ఈ విధంగా మీరు క్లీన్ చేసుకుంటే ఈజీగా చెయ్యికి అంటకుండానే, మీరు రుద్దకుండానే క్లీన్ చేసుకోవచ్చు. అందులో ఆ నీళ్ళల్లో వేసేసి ఒక పావు గంట సేపు ఉంచేసి ఈ విధంగా మీరు తుడిచేసుకున్నారనుకోండి, స్క్రబ్బర్తో అయినా కొద్ది కొద్దిగా అక్కడ పప్పు అలా ఉండిపోతే స్క్రబ్బర్తో తుడిచేసేయండి. తర్వాత మంచినీళ్ళలో మీరు కడిగేసుకున్నారనుకోండి, కొత్త వాటిలా ఉంటాయండి. ఏవి చిన్న చిన్న అన్నం మెతుకులు ఉన్నా కానీ విజిల్ రాక పేలిపోయే ప్రమాదం ఉంది, జాగ్రత్తగా ఉండాలండి. చిన్నదే కానీ ప్రమాదం పెద్ద అవుతూ ఉంటుంది కదా, ముందు జాగ్రత్త. విజిల్స్ అనేది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోండి. ఇది వచ్చేసి కుక్కర్ అసలు మాకు పుస్సు పుస్సుమని ఆ మొత్తం పొంగిపోవడమే కానీ విజిల్ అనేది రావట్లేదండి. ఏంటా అని చూద్దామని చెప్పేసి ఒకసారి మేమేం చేసామంటే, పెద్ద సూది ఉంది మా ఇంట్లో, ఆ సూది ఆ విజిల్ పెట్టే హోల్లో పెట్టాము. అక్కడైతే మాకు ఏం కనిపించలేదు, కానీ విజిల్ అయితే రావట్లేదు. చూసారా పొంగి ఎలా పొంగిపోయిందో. అన్నం అయితే చాలాసేపు అయింది పెట్టి, కానీ రావట్లేదు. ఇప్పుడు ఆ పక్కన ఉన్న వాషర్లో కూడా చెక్ చేసాము, కానీ అక్కడ కూడా రావట్లేదండి. ఇప్పుడు ఈ భాగంలో చెక్ చేస్తే అటు ఇటు పప్పు అన్నం మెతుకులు అతుక్కొని ఉండిపోయినాయి, అందువల్ల ఇవి రావట్లేదండి. ఇదే నేను ఇందాక చెప్పింది, చాలా ప్రమాదం. చిన్న చిన్నయే కానీ చాలా ప్రమాదంగా ఉంటాయి. మీరైతే తప్పకుండా ఆ విధంగా ట్రై చేయండి. ఇంకో టిప్లోకి వెళ్ళిపోదామండి. ఒక పళ్ళెం తీసుకొని కొద్దిగా అన్నం, ఎక్కువ కాదు, అన్నం తీసుకోండి, చల్ల అన్నమైనా పర్వాలేదు, కొద్దిగా తీసుకొని ఇప్పుడు ఇది సిగరెట్ ప్యాకెట్, ప్యాకెట్ కాదు ఒక్క సిగరెట్. ఈ ఒక సిగరెట్టు మీరు ప్యా అది కవర్ తీస్తూ ఉంటే మగవాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుందండి దీని గురించి, కానీ మనం కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే ఇంత పవర్ ఉందా దీనికి అని. ఈ సిగరెట్లో ఉన్న పొడి ఉంటుంది చూసారా, ఆ పొడి మొత్తం అన్నంలో వేసేసేయండి. వేసిన తర్వాత అన్నం బాగా కలపండి. అన్నం ఆ పొడి కలిసేలాగా కలిపిన తర్వాత ఇందులో కోల్గేట్ ఒక బ్రష్కి ఎంతైతే పడుతుందో అంత కోల్గేట్ తీసి ఆ అన్నంలో కలపండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను తిన్నానా అని అడగకండి. కలుపుతూ ఉన్నప్పుడు ఆ కోల్గేట్ వెళ్ళింది కదా, కలుపుతున్నప్పుడు మనకు తెలుస్తుంది స్మెల్ అన్నది. మీరు ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. ఇది ఏంటంటే బల్లికి కాక్రోచ్కి రెండిట్లకి కూడా ఉపయోగపడుతుందండి. ఇలా ముద్దలుగా చేసుకోండి. చేసుకొని మీకు ఎక్కడైతే వస్తుందో నైట్ టైం పెట్టండి. మాకైతే ఈ గ్యాస్ బండ వెనక ఖచ్చితంగా కాక్రోచ్లు తిరుగుతూ ఉంటాయండి, బల్లి కూడా వస్తూ ఉంటుంది. ఆ తర్వాత కింద అలమారాలు నాకు ఎక్కడైతే వస్తాయో ఆ విధంగా నేను పెట్టేసుకున్నాను. అది తినేసి నీళ్ళ కోసం వెతుకుద్ది, బల్లి కానీ కాక్రోచ్ కానీ తినేసి నీళ్ళ కోసం వెతుకుతాయి. అలా వెతికినప్పుడు మీరు ఏం చేస్తారంటే నీళ్ళు అన్నది అసలు పక్కన పెట్టొద్దు. పెట్టకుండా ఇప్పుడు ఇది బియ్యం, ఇదేమో ఉప్పు, ఈ రెండు మీరు ఏం చేస్తారంటే ఒక రెండు స్పూన్లు బియ్యం, ఒక రెండు స్పూన్లు ఉప్పు ఒక చిన్న గిన్నెలో కలిపేసేయండి. ఈ విధంగా రెండు బాగా కలపండి. అంటే నీళ్ళు అన్నది తగలకూడదు కదా, అందుకని మనం ఈ విధంగా ట్రై చేయాలి వాటికి. ఆ అన్నం ముద్ద తినేసిన తర్వాత ఇది ఎలకలకు కూడా పనికొస్తుందండి, ఒక్క కాక్రోచులకే కాదు బల్లులకే కాదు ఎలకలకు కూడా పనికొస్తుంది. ఇప్పుడు ఇందులో పంచదార వేయండి, ఎందుకంటే వాటికి తీపి తగలాలి కదా, అందుకని పంచదార వేసిన తర్వాత, అంటే పంచదార వేస్తేనే అది తీగ ఉంటేనే వచ్చి చప్పరిస్తాయన్నమాట. అందుకోసం అక్కడ ఆ అన్నం ముద్ద తినేసిన తర్వాత ఇది తినాలి.
ఇది తినాలంటే మీరు ఏం చేయాలంటే ఎక్కడైతే మీరు వేసుకున్నారో అక్కడ ఒక చిన్న పేపర్లో వేసి, టిష్యూ పేపర్లో కానీ కొద్దిగా ఇది అందులో అక్కడక్కడ వేసి అలా పెట్టేసేయండి. టిష్యూ పేపర్లో పెట్టేస్తే అవి ఇది తింటూ ఉంటాయి అన్నమాట. తినడం వల్ల వాటి గొంతుకి అడ్డం పడిపోయిద్ది, బియ్యం గింజల్ని గొంతుకి అడ్డం పడిపోద్ది. అడ్డం పడిపోయి నీళ్ళ కోసం వెతుకుతాయి ఖచ్చితంగా. వెంటనే మీరు ఏం చేయాలంటే నీళ్ళు ఇప్పుడు ఇప్పుడు వాటికి నీళ్ళు కావాలి, కావాలంటే మనం నీళ్ళు తయారు చేసుకోవాలి. ఆ ముద్ద తయారు చేసాము, ఇది తయారు చేసాము. ఇది మీరు ఈ విధంగా అయినా కింద గచ్చు మీద అయినా వేసేసేయండి, ఇబ్బంది ఏం లేదు. అవి మన ఇంట్లో నుంచి పారిపోవాలి, చచ్చిపోవాలి, అంతే. మనకి మన ఎజెండా ఏంటంటే అది ఒకటే, అంతే కదండి. ఇప్పుడు నీళ్లు తయారు చేద్దాం రండి. ఆ రెండు తినిన తర్వాత అవి నీళ్లు ఖచ్చితంగా వెతుకుతాయి. ఆ నీళ్లు మీరు ఇవి తయారు చేయండి. ఈ నీళ్ళు తాగంగానే చచ్చిపోతాయి. చచ్చిపోయి అంటే బయటికి వెళ్ళిపోయి ఊపిరాడక చచ్చిపోతాయి. ఒక చిన్న గిన్నె తీసుకొని నీళ్ళు వేసుకోండి. అందులో మామూలు నీళ్ళే ఒక సగం నీళ్ళు వేసుకోండి ఒక చిన్న గ్లాస్తో. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కాఫీ పొడి వేసుకోండి. ఏ కాఫీ పొడి అయినా పర్వాలేదు, వేసుకోండి. కాఫీ పొడి కొద్దిగా, ఎక్కువ కాదు, వేయండి. కాఫీ పొడి వేస్తే మనకి అది బాగా వెంటనే కరిగిపోతుంది కాఫీ పొడి కాబట్టి కలర్ బాగా చేంజ్ అయిపోద్ది. చేంజ్ అయిపోయిన తర్వాత మీరు ఇప్పుడు వేసుకోవాల్సింది పసుపు, కొద్దిగా, ఎక్కువ కాదండి, కొద్దిగా పసుపు వేసుకోండి. ఇదేంటంటే ఊపిరా అవి తింటాయి కదా, తినిన తర్వాత వాటికి ఏంటంటే ఊపిరాడదు. ఊపిరాడక నీళ్ళ కోసం వెతికినప్పుడు ఇవి తాగంగానే ఇంకా వాటికి స్పృహ కోల్పోతాయి. అంటే వాళ్ళకి ఇంకేం మైండ్ పనిచేయదు, బయటికి వెళ్ళిపోవడమే, వెళ్ళిపోవడము, ఏదో ఒకటి చేయడం, చచ్చిపోవడము జరుగుతాయి. కానీ ఇంక మన ఇంట్లోకి అయితే భయపడిపోతాయి, మన ఇంట్లోకి అయితే మాత్రం చచ్చినా రావు. ఈ నీళ్ళు అక్కడ పెట్టేసేయండి, కొద్ది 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 కొద్దిగా అక్కడ పెట్టేసేయండి. ఇలా గిన్నెతో అక్కడ పెట్టేసినా కానీ అవి ఖచ్చితంగా ఈ నీళ్ళు తాగడానికి వస్తాయి. మీరు చూడండి, మీ ఇంట్లో ఖచ్చితంగా బొద్దింకలు చచ్చిపోయి ఉంటాయి. నేను ఇప్పుడు చూపిస్తాను, నేను ఇప్పుడు చేశాను కదా, చేసిన తర్వాత మీకు బొద్దింక చచ్చిపోయింది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ తలుపు పక్కన బొద్దింకలు చీమలు చూస్తున్నారు కదా. ఈ బొద్దింకలు చీమలు ఏంటంటే అండి, ఇప్పుడు నేను అక్కడ పెట్టాను. అవి పెట్టడం వలన ఒక బొద్దింక, చిన్న బొద్దింక తినేసింది. తినేసి ఆ నీళ్ళు తాగింది, అది చచ్చిపోయింది. అంటే చిన్నపిల్ల కాబట్టి దానికి ఊపిరాడలేదు, చచ్చిపోయింది. చచ్చిపోతే అది తినడానికి చీమలు వచ్చాయి, నల్ల చీమలు. విచిత్రం ఏంటంటే ఒక జీవి చనిపోతే ఇంకో జీవి తింటుంది, చూ చూశారు కదా. ఇప్పుడు ఆ నల్ల చీమలు వచ్చాయి. ఆ నల్ల చీమలు ఎక్కడి నుంచి వచ్చాయంటే ఇక్కడ హోల్ ఉందండి, తలుపే ఇది మామూలు దర్వాజా, ఆ దర్వాజాకి హోల్ ఉంది, పెట్టే ఆ చీమలే పెట్టాయి. ఇప్పుడు ఇది మనం తయారు చే అంటే పిలవాలంటే వర్కర్ని చాలా డబ్బులు అడుగుతాడండి, అంత ఈజీగా చేయట్లేదు ఈ రోజుల్లో. మనమే సింపుల్గా సిగరెట్తో చేసుకోవచ్చు. అది ఎలానో మీకు చూపిస్తాను చూడండి. ఆ సిగరెట్ని మీరు మామూలుగా మగవారు ఎలా అయితే కాలుస్తారో ఆ విధంగా బాగా కాల్చండి. కాలిస్తే మనకేమవుతుందంటే అది పొడి రూపంలో, అంటే కాల్చిన తర్వాత అది ఏమవుతుంది, మెత్తగా పొడిలాగా పడిపోద్ది అనమాట. మనకే కావాల్సింది ఆ పొడి మాత్రమే. నేను అందుకనే సిగరెట్ కాలేంత వరకు ఉన్నానండి, ఉండి ఆ పొడి తీసుకున్నాను. మళ్ళీ కాలి కొద్ది కాలింది, పొడి సరిపోదు మనకి, అందుకని మళ్ళీ కొద్ది కాల్చాను. కాలిస్తే ఈ విధంగా పొడి వచ్చింది. ఈ పొడి మనకు కావాలి. ఇంకది పక్కన పెట్టండి సిగరెట్. ఈ పొడి చూడండి ఇంత మెత్తగా ఉంది కదా, ఇది తీసుకొని మనకి చూడండి అక్కడ దర్వాజా దగ్గర బొద్దింక కనిపిస్తుంది కదా, చచ్చిపోయిన బొద్దింక. మీకు ఇందాక ఆ నీళ్ళు ఆ అన్నం అవి తిని తినబట్టి అది చచ్చిపోయింది.
పడేసాను బొద్దింకను పక్కన. మీరు చూస్తారు కదండి. ఇప్పుడు చీమలు, ఈ చీమలు రాకుండా ఉండాలి. ఆ దర్వాజా అన్నది ఆ తలుపు పక్కన ఉన్నది హోల్ అన్నది మనం మూసేయాలి. అసలు ఇంకా అవి రాకుండా ఉండాలి మన ఇంటికి. అంటే ఈ పొడి, సిగరెట్ పొడి ఉంది కదా, ఆ హోల్ లోపల బాగా పట్టేలాగా పెట్టేసేయండి, గట్టిగా టైట్గా పెట్టేసి. అనాబాండ్ అని చెప్పి మనకి ఎక్కడైనా దొరుకుతుందండి ఇది. కావాలంటే మీ ఇమేజ్ కూడా తీసుకోవచ్చు. ఇది తీసుకొని రెండు మూడు చుక్కలు వేస్తే మనకి పొగలాగా వస్తుంది అనమాట. ఆ సిగరెట్ పొడి మీద వేయంగానే మనకి పొగ వస్తుంది. పొగ వచ్చిన రెండు సెకండ్లకి టైట్గా అయిపోద్దండి, చాలా గట్టిగా అయిపోద్ది. సిమెంట్ ఇసుక పోస్తే ఎంత గట్టిగా అవుతుందో అంతకన్నా గట్టిగా రాయిలాగా అయిపోద్ది. మళ్ళీ మీరు కొట్టి తీయాలన్నా కొద్ది కష్టంగా ఉంటుంది, అంత గట్టిగా అవుతుంది. ఇంకా హోల్ అన్నది మనకు కనిపించదు. ఈ చీమలు అందులో నుంచి రావడం కూడా మనకు జరగదు. ఆ హోలు మనం వదిలేసామనుకోండి, అలా అలా పెద్ద అయిపోయి ఈ చీమలు మిగిలిన పురుగులు అన్నీ చేరిపోయి అది ఏంటంటే పెద్దదైపోద్ది. పెద్దదైపోయి అది ఇంకా తీసేయడమే జరుగుతుంది అనమాట. చూసారు కదా, జూమ్లో చేసి చూపిస్తున్నాను ఎంత గట్టిగా ఉందో. హోల్ మొత్తం మూసుకుపోయింది. ఇలాగా ఈ చీమలు ఏం చేసాయంటే ఆ పక్క కూడా చేసేయండి. తలుపుకి దర్వాజా ఉంటుంది కదా, రెండు పక్కలా కూడా చేసేసాయి ఈ చీమలు. నల్ల చీమలే కానీ చాలా ప్రమాదం. ప్రమాదం అంటే మన మనకేం చేయవు, ఆట ఆడుకొని వెళ్ళిపోతాయి, కానీ ఇల్లు పాడైపోద్ది కదా. అందుకని దానికి కూడా ఇలానే సిగరెట్ పొడి వేసేసి ఈ అనాబాండ్ వేసేసి రెండు చుక్కలు వేస్తే పొగ వస్తుందండి. పొగ రాగానే ఒక రెండు సెకండ్లకు గట్టి పడిపోద్ది. ఈ విధంగా మీకు ఎక్కడ హోల్ ఉన్నా కానీ మీ ఇంట్లో ఒక్క సిగరెట్తో ఇల్లు మొత్తం హోల్స్ అని పూర్తి చేయొచ్చండి. నిజంగా చాలా బాగా పనిచేస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే అందరికీ షేర్ చేయండి. చాలామంది లేడీస్కి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది అన్నది. సిగరెట్ ఆర్పేసేయండి, ఎందుకంటే మనం అది ముట్టుకోవడమే చాలా కష్టం. ఈ విధంగా మీరు ట్రై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. మీకు ఆ టిప్ నచ్చితే ప్లీజ్ తప్పకుండా నచ్చిందా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. ఒక చిన్న కళాయి పెట్టుకోండి స్టవ్ మీద, కొద్దిగా నీళ్ళు, ఎక్కువ కాదు, పోసి నీళ్ళు వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి ఒక ఆరు ఏడు వరకు వేసేసుకోండి. వేసుకొని ఎండుమిర్చి బాగా మరగనివ్వండి. ఒక రెండు నిమిషాలు మరగనిస్తే మనకి కలర్ అనేది బాగా చేంజ్ అయిపోద్ది. ఈ విధంగా చేంజ్ అయిపోయిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మీరు వడపోసేసుకోండి. ఈ నీళ్ళు మనకు కావాలి, ఆ ఎండుమిర్చితో మనకు పని లేదు. నీళ్ళు రెడీ అయినాయండి మనకి. ఇందులో మీరు వేసుకోవాల్సింది ఏంటంటే, ఇది కూడా మన దీ దీనికోసమే మనం వాడుకునేది. ఇందులో నిమ్మరసం వేసుకోవాలి. మనం నిమ్మరసం పిండాలి. ఒక కాయ కాకుండా కాయలో సగం బద్ద పిండేసేయండి. ఇది కూడా మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు ఎటువంటి డౌటు లేకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ వస్తాయి, మీకు ఉపయోగపడేవి, టైం వేస్ట్ అవ్వకుండా, మనీ కూడా వేస్ట్ అవ్వకుండా ఉన్న టిప్స్ మాత్రమే మీకు వస్తాయి. ఇప్పుడు ఇందులో డెటాల్ వేస్తున్నాను నేను, కొద్దిగా, ఎక్కువ కాదు, ఒక స్పూన్ డెటాల్ వేసుకుంటే సరిపోతుంది. బాగా కలిపేసి మీరు ఈ నీళ్ళు నైట్ పూట మనం పడుకోవడానికి వెళ్ళేటప్పుడు ఎలాగో స్టవ్ తుడుచుకుంటాం కదా, లేదా మార్నింగ్ లేచి తుడుచుకున్నా కానీ మీరు స్టవ్ కానీ స్టవ్ పక్కన కానీ ఎక్కడైనా మీరు తుడుచుకోండి స్ప్రే చేసుకొని. అసలు ఎంత నీట్గా ఉంటుందంటే చీమలు కూడా దరికి రావు, బొద్దింకలు రావు, బల్లులు రావు, చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి చూసారా, అవి రావు, ఏమి రావండి. ఈ వీడియో మొత్తం కూడా బల్లులకి, చీమలకి, బొద్దింకలకి మాత్రమే సంబంధించిందండి. చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. ఈ టిప్లో ఏ టిప్ అయినా పనిచేస్తుంది. మీ ఇంట్లో ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుతో తయారు చేస్తే, సిగరెట్ అయితే మాత్రం మీ ఇంట్లో ఎవరో ఒకరు కారుస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. అడిగి తీసుకొని మీ ఇల్లంతా పూడ్చేసేయండి. అంటే ఇల్లంతా పూడ్చడం అంటే గదులన్నీ పూడ్చేయడం కాదండి, హోల్స్ ఉన్న చోట పూడ్చండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇక మన ఇంట్లో కోల్గేట్ అయిపోద్ది కదండి, అంటే పేస్ట్ అయిపోద్ది కదా. అయిపోయిన తర్వాత పేస్ట్ బాగా నొక్కి నొక్కి వేసుకున్నా కానీ ఇంకా పేస్ట్ కొద్దిగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు పారేయకుండా ఈ విధంగా కట్ చేయండి. చిన్న చిన్నగా నేను సన్నగా కట్ చేశాను కదా, అలా కట్ చేస్తే మనకి పేస్ట్ బయటకు వస్తుంది. ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదా, పచ్చడి డబ్బాలు కానీ ఏదైనా కారపొడి డబ్బాలు కానీ, అవి ఆ స్మెల్ పోవు, చేయి మనకి లోపలికి పట్టదు. అలాంటప్పుడు కొద్దిగా నీళ్ళు వేసి ఈ కోల్గేట్ పేస్ట్తో మనం రుద్దామంటే చాలా ఈజీగా స్మెల్ పోయిద్దండి. అలాగే ఏ పచ్చడి వాసన కూడా ఉండదు, చాలా బాగా నీట్గా ఉపయోగపడుతుంది. ఇక మిగిలిన కోల్గేట్ పారేయకుండా అందులో కూడా మనకి పేస్ట్ ఉంటుంది కాబట్టి ఇంకొద్దిగా లోపలికి కట్ చేసి మన కమోడ్లో వేసేసుకున్నాం అనుకోండి, బాత్రూంలో నీళ్ళు మనం పుష్ చేసేటప్పుడు మనకి కోల్గేటులో పేస్ట్ ఉంటుంది కాబట్టి ప్రతిసారి కడిగేట కడిగేంత వరకు కొద్దిగా నీట్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇక నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ప్లాస్టిక్ మూత ఒకటి తీసుకొని దానికి హోల్స్ పెట్టుకోండి, చిన్న చిన్న హోల్స్. సూత్తో పెట్టుకున్నా మనకి దబ్బనంతో పెట్టుకున్నా కానీ పడిపోతాయండి హోల్స్. ఇలా పెట్టుకున్న తర్వాత దానిలో కొద్దిగా దూది పెట్టండి. దూది అంటే మన ఇంట్లో వాడుకునేదే, ఫస్ట్ ఎయిడ్ చేసుకునే దూది ఉన్నా పర్వాలేదు, కాటన్ అదైనా పెట్టుకోండి, ఏదైనా పర్వాలేదు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత బెలూన్ నేను ఎక్కడ కట్ చేస్తున్నానో చూడండి, ఆ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని దానికి తగిలిచ్చేసేయండి ఆ క్యాప్కి. ఈ పైన ఉంది కదా మనం ఊదుకునేది, దాన్ని మన ట్యాప్కి పెట్టండి. మీరు ఈ విధంగా పెడితే మంచినీళ్ళు పట్టుకునేటప్పుడు ఈ విధంగా పెట్టుకుంటే అంటే మనకేమి బెలూన్ లోపల నుంచి నీళ్ళు ఏమి ఒక్క చుక్క కూడా రావండి, క్యాప్లో నుంచే వస్తాయి. ఆ విషయంలో మీరు కంగారు పడవసరం లేదు. మనకి ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు. బెలూన్ లోపల నుంచి నీళ్ళు ఎక్కువైతే బెలూన్ ఊడి పడిపోవడము అలాంటివి ఏమి జరగవు, కంగారు పడకండి. నేను ఎక్కువ నీళ్ళు తిప్పి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఎక్కువ తిప్పాను కదా, బెలూన్ ఫుల్గా నీళ్ళు వస్తున్నా కానీ మనకి బెలూన్ పంపు నుంచి విడిపోవట్లా. మీకు చెత్త చూపిస్తాను చూడండి, ఎంత నలకలు ఉన్నాయో, నల్లగా నలకలు. ఇవి మీకు చాలా వరకు కంట్రోల్ అవుతాయండి. తప్పకుండా మీకు ఈ టిప్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, ట్రై చేయండి. మామూలు అప్పుడు పంపు నీళ్ళు పట్టుకున్నా కానీ ఈ విధంగా పెట్టి చూడండి, మన ఇంట్లో మీకు ఈజీగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. షూ తెచ్చుకుంటాం కదండి, మామూలుగా షూ తెచ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే చాలామందికి అసలు ఆ వెనకాల ట్యాగ్ ఉంటుంది చూసారా, అంటే రౌండ్గా చూపిస్తున్నా చూడండి. ఇది ఇది దేనికో చాలామందికి తెలియదండి. మామూలుగా షూ వేసేసుకుంటాం అంతే కదా, కానీ దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది ఎందుకు ఇస్తారంటే నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది పాత షూ, అది కొత్త షూ మీకు చూపించాను. పాత షూ కూడా వెనకాల ఉంది. అలా షూ వేసేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత చేత్తో లాగేటప్పుడు లోపల చేపెట్టి లాగుతాం. అలా కాకుండా అక్కడ ఉంది చూసారా ట్యాగ్, నేను ఇందాక చూపించాను, దాన్ని పెట్టి మనం పైకి లాక్కోవాలి. ఇప్పుడు నేను లాగిన విధంగా అలా లాగడం వలన షూ తొందరగా పాడవదండి, మనకి టైట్గా కూడా ఉంటుంది. అంతేగాని మామూలుగా వేసుకోకండి. ఆ తర్వాత షూ లూజ్ అయింది అనుకుందాం, లేదా రన్ చేయడానికి ఇబ్బందిగా, రన్నింగ్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంది అనుకున్నాం. అలాంటప్పుడు లేసు ముందు ఇస్తాడు కదా లేసు, ఆ లేసు మీరు ఓపెన్ చేయండి. మామూలుగా తీసి వెనక్కి ఇందాక నేను చూపించాను కదా హోల్ ఉంది కదా వెనక, దాని లోపలికి పెట్టండి. ఇటు ఒకటి, మళ్ళీ ఇటు నుంచి ఇటు ఒకటి, నేను పెట్టిన విధంగా పెట్టేసి మళ్ళీ ముందుకు తీసుకొని వచ్చి ముడేసేసుకోండి. ముడేసుకుంటే ఈ విధంగా చిన్నపిల్లలకైనా పెట్టుకోవచ్చండి, లూజ్ అయినా లేదా వాళ్ళు ఎక్కడైనా పడేస్తారు అనుకున్నా మనం కూడా రన్నింగ్ చేసేటప్పుడు ఈ విధంగా పెట్టుకోవచ్చు. మీకు అసలు చాలా టైట్గా ఉంటుందండి, అసలు షూ ఎక్కడ కూడా పడిపోద్ది అన్న బాధ కూడా మనకు లేదు. దానికున్న లేసే మనం ఈ విధంగా ఉపయోగించుకున్నాం. ఓకే అండి. ఇంకా ఇదే షూతో నేను మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ షూ ఉన్నాయి కదా, షూ తెచ్చుకున్న తర్వాత మనం కొన్ని రోజులు వాడిన తర్వాత క్లీన్ చేసుకుంటాం కదా. క్లీన్ చేసుకునేటప్పుడు అవి ఆరబెట్టుకోవడానికి చాలామంది కూడా కింద నేలకేసి ఆరబెడుతూ ఉంటారు, కింద ఆరబెట్టుకుంటారు. అలా ఆరబెట్టకుండా మీరు ఏం చేస్తారంటే ఇలా హ్యాంగర్కి తగిలించి పెట్టండి. ఆ రెండు కూడా ఆ రెండు కూడా దానికే ఇస్తాడండి, మనం ఆరేసుకోవడం కోసమే ఇస్తాడు. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఎట్లా కావాలంటే అటు తిరుగుద్ది, నీళ్ళన్నీ పోతాయి కూడా, చాలా ఫాస్ట్గా ఆరుతాయి, దుమ్ము కూడా పట్టవు. నేల మీద పెట్టుకోవడం అలా చేయకండి, అలా చేస్తే మనకి తొందరగా ఆరవు కూడా. ఇప్పుడు కొన్ని రోజులు వాడిన తర్వాత చెమట పట్టుద్ది. చెమట పట్టడం లేదా మట్టి పట్టడం, అదొక రకమైన వాసన రావడం, అది ఆరవు. మనం షూ ర్యాక్లో పెట్టేసుకున్నాం అనుకోండి ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే టిష్యూ పేపర్ ఒకటి తీసుకొని అయిపోయిన చిన్న చిన్న సబ్బు ముక్కలు ఉంటాయి కదా మన ఇంట్లో, అయిపోయిన తర్వాత ముక్కలు, ఆ ముక్కలు ఇందులో ఒకటి పెట్టి మనం ఇంట్లో ఏ పౌడర్ అయితే వాడుకుంటామో ఆ పౌడర్ మాత్రమే కొద్దిగా వేసుకొని ఆ టిష్యూ పేపర్ చుట్టేసుకొని దారం కట్టేసేయండి. దారం కట్టేసి అందులో పెట్టుకోండి. నైట్ అంతా పెట్టుకొని మార్నింగ్ మనం లేచి మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసేసేయండి. అప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, చెమట వాసన అన్నది రాదు, బ్యాడ్ స్మెల్ కూడా రాదు, నీట్గా ఉంటాయి. షూ కూడా మన కాళ్ళకు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఒక నైట్ పెట్టేసి మార్నింగ్ తీసేసేయండి ఎప్పుడన్నా మీకు అలా అనిపిస్తుంది అనుకున్నప్పుడు. అంతే, ఈ విధంగా ట్రై చేయండి. నిజంగా మీకు షూ వల్ల ఆ ట్యాగ్ ఎందుకు ఉంది అన్నది కూడా మీకు తెలిసింది అనుకుంటున్నాను. తెలిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అన్నం అయితే మాత్రం ఇవాళ మాది బాగా మాడిపోయిందండి. అడుగున పై వరకు తీసుకున్నాం కానీ సరిగ్గా తినలేకపోయాం. కానీ దాన్ని తీద్దామంటే చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో, చాలా గట్టిగా మాడింది. అది మనకి గీకి గీకి గీకితే కూడా అవి గీతలు పడిపోవడం కానీ ఉపయోగం లేదు. ఈజీగా ఈజీ మెథడ్లో మీకు నేను చెప్తాను చూడండి. బేకింగ్ సోడా కొద్దిగా, ఈనో ఒకటి వేసేసేయండి, ఈనో మొత్తం ఒకటి వేసేసేయండి. వేసిన తర్వాత ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోండి.
చాలా అసలు చెయ్యి మీరు పెట్టకుండా ఎంత గట్టిగా మాడిన అన్నమైనా పప్పు తపాలైనా ఏదైనా కానీ మీరు ఈ విధంగా ట్రై చేయండి. నిజంగా చెయ్యి పెట్టకుండా ఇలా వచ్చేస్తుంది. ఇలా నీళ్ళు పోసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టండి. పెట్టిన తర్వాత అది కొంచెం కెరలనివ్వండి. అది కెరలేలోపు బంతిపూలు ఉన్నాయి కదండి, ఈ బంతిపూలు ఒక నాలుగైదు బంతిపూలు తీసుకొని రేకలు విడతీసేసేయండి. బంతిపూల రేకలు, బంతిపూలే కాదండి, ఏ కాకపోతే ఎక్కువ మనకి రిజల్ట్ రావాలంటే బంతిపూలు అయితేనే బాగా రిజల్ట్ వస్తుంది అనమాట. నేను అందుకే బంతిపూలతోనే చేస్తుంటాను ఎప్పుడు. ఇలా బంతిపూలు ఒక నాలుగైదు పూలు తీసుకొని రేకలు తీసి అందులో వేసేసండి. బాగా ఉడికించండి. చూడండి నేను కలుపుతున్నా, ఏమన్నా కదిలిందేమో అని కొద్దిగా అంటే కొద్దిగా కూడా కదలలేదండి అస్సలు. ఇప్పుడు కొద్దిగా కెర్లిన దాకా మీకు చూపిస్తాను చూడండి, కెర్లుతుంది కదా. ఇప్పుడు ఒక్క రెండే రెండు విజిల్స్ రానివ్వండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టి విజిల్ పెట్టేసి రెండు విజిల్స్, అంతకన్నా ఎక్కువ అవసరం లేదండి. ఇలా వచ్చాయి కదా, చల్లారిన తర్వాత తీసి చూపిస్తాను చూడండి. ఆ సైడు ఉన్నది కానీ మధ్యలో ఉన్నది కానీ నల్లగా మాడిపోయింది కదా ఇందాక, అది కానీ ఎక్కడైనా మీకు అసలు అంటుకొని కనిపిస్తుందండి. హస్తంతో నేను గరిటెతో తీసి చూపిస్తున్నాను చూడండి. ఇందాక గీకితే కూడా రాలేదు. సింపుల్గా మనం ఇప్పుడు ఏం లేదు, సబ్బు పెట్టి స్క్రబ్బర్ పెట్టి తోమేసుకుంటే అయిపోయింది అంతే. మీకు బంతిపూల స్మెల్ వస్తుంది అన్న ఇబ్బంది కూడా లేదు, ఎందుకంటే మనం అందులో బేకింగ్ సోడా వేసాము, అలాగే ఈనో ప్యాకెట్ కూడా వేసాం కాబట్టి ఆ స్మెల్ కూడా రాదు. మళ్ళీ మనం క్లీన్ చేసుకుంటాం కాబట్టి మీకు ఇంకా అసలు ఏం స్మెల్ ఉండదండి. మాడిన దాంతో మనం ఇబ్బంది పడకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. అన్ని టిప్స్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి టిప్స్ వస్తాయి. ఇదిగోండి మొత్తం సైడ్ ఉన్నది కూడా చుట్టూరా ఉన్నది కూడా నేను తీసి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఐరన్ బాక్స్ ఉందనుకోండి, ఐరన్ బాక్స్ ఏమవుతుంది, నల్లగా అయిపోద్ది. రోజు వాడతాం కదా, ఏదో ఒక షర్టు టాప్ ఏదో ఒకటి చేస్తాం కదా, అలా నల్లగా వా తయారైపోయిన తర్వాత అది మనం ఎంత రుద్దుతూ ఉన్నా కానీ కొంచెం వేడి తగ్గుతూ ఉంటుంది. ఆ తర్వాత అది నల్లగా ఉంటుందండి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇస్త్రీ పెట్టెని బాగా వేడెక్కించండి. వేడెక్కాలి, బాగా వేడెక్కాలి. బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు నేను కొవ్వొత్తులు వెలిగిస్తున్నాను. ఆ వెలిగించిన కొవ్వొత్తులు దాని మీద ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసేయండి. బాగా వేడెక్కిన తర్వాత స్విచ్ ఆఫ్ చేయండి. ఆఫ్ చేసి ఈ కొవ్వొత్తుల మైనం ఉంది కదా, ఆ మైనం దాని మీద పడేలాగా చూసుకోండి. ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, ఈ విధంగా చేయండి, సరిపోతుంది. మీకు నిజంగా కొత్త ఇస్త్రీ పెట్టెలాగా తయారవుతుంది. అసలు నలుపు అన్నది ఎక్కడా ఉండదు. ఆ బట్టలు ఒక్కొక్కసారి అంటుకుంటాయి, అంటుకొని ఆ క్లాత్ ఈ ఇస్త్రీ పెట్టెకి కూడా అంటుకొని ఉండిపోద్ది. అప్పుడు మనం ఇస్త్రీ చేస్తూ ఉంటే బరక బరకగా వస్తుందండి, సరిగ్గా రాదు. ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఆ తర్వాత ఎక్కడెక్కడ గీతలు పడుతూ ఉంటాయి కదా, ఆ గీతలు కూడా పోతాయి. కొత్త పెట్టెలాగా తయారవుతుందండి. మీకు నేను నలుపు కూడా చూపిస్తున్నాను కదా, చూసారు కదా ఎంత నల్లగా వచ్చిందో ఫస్ట్ సారి. ఇప్పుడు రెండోసారి కూడా మళ్ళీ తుడుస్తున్నాను. ఇంకా క్లాత్ పెట్టి తుడవసరలా, టిష్యూ పేపర్ పెట్టి తుడుచుకుంటే సరిపోతుంది. మొత్తం మురికి అంతా వదిలేస్తుందండి. చిన్నదే టిప్పు, చాలా చిన్నది, కానీ రిజల్ట్ చాలా ఎక్కువ.
చూడండి ఎంత బాగుందో. నాకైతే చేయి కాలుతుంది, నేను జస్ట్ పెట్టాను చూపిద్దామని, చేయి కాలుతుంది. ఇప్పుడు చేయి పెట్టకండి, చల్లారిన తర్వాత మళ్ళీ ఇస్త్రీ చేసేసుకోవడమే. వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్న తర్వాత మనం మిషన్ డ్రమ్ము ఆరడం కోసం మనం ఓపెన్ చేసి పెడతాం కదండి. కానీ ఈ మధ్యన చిన్నపిల్లలు చాలా షార్ప్గా ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాక్కుంటూ వెళ్ళిపోయి ఇలా మనం తీసి పెట్టిన డ్రమ్ ఉంది కదా, ఆ డ్రమ్లో వాళ్ళు ఏదో అనుకొని చక్కగా లోపలికి వెళ్ళి కూర్చుంటున్నారండి. కూర్చొని వాళ్ళు ఎక్కంగానే ఏమవుద్దంటే డ్రమ్ము కొద్దిగా కొద్దిగా తిరగడం మొదలవుద్ది కదా, అలా తిరిగినప్పుడు వాళ్ళకి అది ఆటలాగా అనిపించి ఆ లోపలే మళ్ళీ కూర్చొని అలా తిరుగుతూ ఉన్నారు. ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే బట్టలు తీసేస్తాం కానీ ప్లగ్ అన్నది, స్విచ్ అన్నది మనం ఆపం. నేనైతే మాత్రం అందరూ ఆపుతారు లేదు, నేనైతే మాత్రం ఒక్కోసారి ఆపనండి, మర్చిపోతాను. అలా ఎవరైనా చేస్తే వెంటనే స్విచ్ ఆపేసేయండి. అలాగే వెనకున్న డోర్ కూడా వేసేసేయండి. పిల్లలు చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు నిద్రపోయేటప్పుడు కాస్త డోర్ తీసి పెట్టుకోండి. వాళ్ళు మేలుకొని ఉన్నప్పుడు, ఆడుతున్నప్పుడు డోర్ అస్సలు తీయకండి. వాళ్ళు ఏదో అనుకోని ఆట వస్తువు అనుకోని అందులోకి వెళ్ళిపోతే ఎర్త్ అవ్వడం, షాక్ కొట్టడం, ఒక్కోసారి మనం చూసుకోము, చెక్ చేయం కదా వాళ్ళు అందులో ఉన్నారని చెప్పి. అలా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండండి వాషింగ్ మిషన్తో.